Hello అండి, welcome to Oluvulas Home. So ముందుగా మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి చార్మినార్కి వెళ్ళాము హైదరాబాద్ వెళ్ళినప్పుడు, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే చార్మినార్కి పర్టికులర్గా మేము దానికి వెళ్ళకుండా ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ అన్నీ కూడా చూసామన్నమాట. అయితే అన్నీ కలిపి పోస్ట్ చేసినా కూడా చాలా లెందీగా అయిపోతుంది వ్లాగ్ అని చెప్పేసి నేను సపరేట్ సపరేట్గా ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మరి వ్లాగ్ చూసే ముందుగా అయితే ఒకసారి వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీరు ఎప్పుడైనా చార్మినార్కి వెళ్ళారా అండ్ అక్కడ షాపింగ్ చేశారా అనేది కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా నేనైతే కనుక చార్మినార్లో షాపింగ్ చేయడం ఇదే ఫస్ట్ టైము. అయితే వెళ్ళడం వచ్చేసి సెకండ్ టైం అనమాట. ఇంకా ఫస్ట్ టైం వెళ్ళాను కదా, అప్పుడైతే ఏం షాప్ చేయలేదు. ఎందుకంటే ఆ రోజు ఫ్రైడే వెళ్ళాం మేము, నాకు తెలియదు అనమాట అప్పుడు ఫ్రైడే అక్కడ షాప్స్ ఏమి ఉండవని చెప్పేసి. ఇంకా నేను హైదరాబాద్ వెళ్ళిందే ఫస్ట్ టైము. ఇంకా అన్నీ కూడా ఆ రోజు చూద్దామని చెప్పి ప్లాన్ చేసుకుని అయితే స్టార్ట్ అయ్యాము. చార్మినార్కి వెళ్ళాలి వెళ్ళాను అయితే చాలా ఎక్సైట్మెంట్తో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అసలు ఏమీ లేదు, ఖాళీగా ఉందన్నమాట. సో అలా చూశాను, మళ్ళీ ఇంత రష్గా ఉండడం కూడా చూశాను. ఇంకా దానివల్ల అయితే అక్కడ నేనేమి షాపింగ్ చేయలేదు అప్పుడు. అండ్ ఈసారి అయితే చార్మినార్కి వెళ్ళాలి అండ్ అక్కడ షాపింగ్ చేయాలని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్తోనే ఉన్నాను. ఎందుకంటే మేము మొత్తం ఒక పదిహేను రోజులు ట్రిప్ వేసాము హైదరాబాదు. అయితే మా తమ్ముడు కొన్ని టెంపుల్స్కి వేరే వేరే ప్లేస్కి అన్నీ కూడా తీసుకువెళ్తూ ఉన్నాడు కదా, అక్కడ ఏమన్నా పిల్లల టాయ్స్ అడిగినా కానీ వేరే ఐటమ్స్ ఏం చూసినా కానీ లేదు ఎక్కడికైనా చార్మినార్లో కొంచెం తక్కువకు వస్తాయి అని చెప్తే ఇంకా అదే మైండ్ సెట్లో ఉన్నాను, అక్కడ తీసుకుందామని చెప్పి ఇంకెక్కడా కొనుక్కోలేదు. సో ఇంకా ఆ ఎక్సైట్మెంట్తో ఉండి వెళ్ళాలి అక్కడ షాపింగ్ చేయాలి అనే దృష్టిలోనే వెళ్ళాను. అయితే ఒక్కసారి వెళ్ళిన తర్వాత ఈ జనాన్ని చూసి అయితే షాక్ అయిపోయాను అనమాట. నిజంగా చార్మినార్ని చూడాలి షాపింగ్ చేయాలని ఎక్సైట్మెంట్ కన్నా కూడా ఈ జనాన్ని తప్పించుకుని ముందుకు ఎలా వెళ్ళాలి అని అయితే అనిపించింది నాకు. అందుకోసం ఏంటంటే ఆల్రెడీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చార్మినార్ అంతా కూడా చూశాను కదా, లోపల పై వరకు వెళ్ళని చెప్పేసి ఈసారి అయితే ఇంక వెళ్ళలేదు, ఎందుకంటే చాలా రష్గా ఉంది. మేమైతే ఎలా అయినా వెళ్ళొచ్చు, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఆల్రెడీ మేము ముందు కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళాం కదా అదే రోజు, అక్కడ తిరిగి అలసిపోయి ఉన్నారు. మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలంటే ఇంకా టైర్డ్ అయిపోతారని చెప్పి ఇంకా వాళ్ళు బయట నుంచి చూసి కొన్ని పిక్స్ అవి తీసుకున్నాము. ఇంకా పిల్లలకి చెప్తూ ఉన్నాం కదా ఇక్కడే కొంటామని చెప్పేసి, ఇంకా వాళ్ళకి కావాల్సినవి అయితే కొన్ని కొన్ని కొని ఇచ్చామన్నమాట. మా పర్ణికాకి చానస్యకి వచ్చేసి వాచెస్ తీసుకున్నాను, అలాగే బ్యాంగిల్స్ మా కోసం బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఇంకా ఇయర్ రింగ్స్ అలా కొన్ని కొన్ని తీసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరూ చెప్తారు కదా చార్మినార్లో తక్కువకు వస్తాయి అని చెప్పేసి, అది కొంతవరకు నిజమే ఉండొచ్చు ఉండొచ్చేమో కానీ నా వరకు అయితే నేను ఏది తీసుకున్నా కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే చెప్పేవారు. మనకి బాగా బార్గెనింగ్ చేయడం వస్తేనే కానీ కొనుక్కోలేము అక్కడ. ఇంకా మా తమ్ముడిని చెల్లిని అడగమనేదాన్ని అనమాట, ఎందుకంటే నాకు ఆ లాంగ్వేజ్ అదంతా కొత్త కదా, నాకు తెలియక తమ్ముడిని అడగమని చెప్పేదాన్ని చెల్లిని కానీ. సో ఇంకా అలా కొన్ని కొన్ని తీసుకున్నాము. అలాగే బ్యాంగిల్స్ అయితే మాత్రం కలెక్షన్ చాలా బాగుంది, ఓపికగా చూసుకుంటే కనుక చాలా మంచి కలెక్షన్ ఉంది. అయితే మేమైతే ఒక త్రీ ఫోర్ సెట్స్ మాత్రం తీసుకున్నాము, పిల్లలకి నాకు అలాగే బిందుకి తీసుకున్నాము, అండ్ చెల్లి కూడా తీసుకుందనమాట.
ఇక్కడ వచ్చేసి మేము ఇయర్ రింగ్స్ చూస్తున్నాము, అవి బాగున్నాయి అన్నమాట. వచ్చేసి త్రీ పీస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. తక్కువలో అంటే నాకు ఇదే అనిపించింది, మిగతావి ఏమీ అలా అనిపించలేదు. ఇంకా త్రీ పీసెస్ వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను, అంటే పిల్లలకి హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి. తర్వాత ఇంకా మొత్తం అంతా కూడా చుట్టాము, అన్నీ చూసుకున్నాము. కాకపోతే ఇలాంటి ప్లేసులకు వెళ్ళినప్పుడు మనం ఆ షాప్స్ చూసుకుంటూ అవన్నీ షాప్ చేస్తూ పిల్లలు మాత్రం అస్సలు వదలకూడదు. నేనైతే ఇంకా పర్ణికాని పట్టుకుంటూనే ఉన్నాను, అలాగే చూసుకుంటూ ఉన్నాను. ఒకవేళ నేను ఏదన్నా కొంటున్నాను అనిపిస్తే కనుక ఆ టైంలో మా తమ్ముడికి కానీ అమ్మకి కానీ ఎవరో ఒకరికి పిల్లల్ని అప్పచెప్పి చోట ఉండమని చెప్పి అప్పుడు తీసుకునే వాళ్ళం అనమాట. సో ఇంకా అలా అయితే చార్మినార్లో షాపింగ్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. అయితే మేము ఇక్కడి నుంచి వచ్చేసి బిర్లా మందిర్కి వెళ్తున్నాము. అండ్ చార్మినార్లో ఉన్నప్పుడు ఏంటంటే దాని చుట్టూ ఒక ఫోర్ ఫైవ్ రౌండ్స్ కూడా వేసేసాము. ఎందుకంటే మాకు తెలియలేదు, తమ్ముడు కారు ఒక ప్లేస్లో పార్క్ చేశాడు. అయితే అక్కడికి వచ్చేయండి పిల్లల్ని తీసుకుని ఎలాగో నేను కార్ తీస్తానని చెప్పాడు. మాకేమీ తెలియట్లేదు, ఎటు సైడ్ వెళ్ళినా కూడా ఒకేలా ఉంది. అక్కడైతే కన్ఫ్యూజ్ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లలు అయితే నడవలేకపోయారు, ఎందుకంటే రౌండ్స్ వేస్తున్నాం మళ్ళీ తిరిగి అక్కడికే వస్తున్నాము. ఇంకా పర్ణిక అయితే బాగా గోల పెట్టేసింది. ఇంకా నాకే జాలేసేసింది అనమాట, అయ్యో ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నాం పిల్లల్ని అనిపించి ఇంకా ఎలా ఎలా అయితేనే అలా అవుతుందని చెప్పి దాన్ని అయితే ఎత్తుకొని తీసుకువెళ్ళాను. అప్పుడు ఎవరో ఒక ఆయన చూసారనమాట, తల్లి మనసు అంటే ఎలా ఉంటుంది, పిల్లల్ని నడిపించలేక ఎత్తుకొని తీసుకెళ్ళిపోతుంది అని చెప్పారు ఆయన. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ తప్పవు కదా మరి. ఇంకా మాటల్లో పడైతే చెప్పడం మర్చిపోయాను. మేమైతే ఇంకా బిర్లా మందిర్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకెవ్వరికి ఓపిక లేదనమాట పైకి రావడానికి. అందుకోసం ఇంకా నేను, అమ్మ, అలాగే తమ్ముడు ముగ్గురు అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అండ్ దిగేటప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచి ఎంత బాగా కనిపిస్తుందో అది తెలంగాణ రాష్ట్ర సచివాలయం ఉంటుంది కదా, ఫస్ట్ మమ్మల్ని తమ్ముడు అక్కడికే తీసుకువెళ్ళాడు. దీని పక్కనేనా చిన్ని ఇది అని అడిగితే ఆ రైట్ సైడ్లో ఉంటుంది, మీరు ఇక్కడికి వెళ్దామని చెప్పుంటే నేను ఆ రోజు తీసుకొచ్చేద్దును అని చెప్పాడు అనమాట. అయితే నాకు తెలియదు రెండు దగ్గరగా ఉంటాయి అని చెప్పి ఇంకా అవన్నీ కూడా చూసాను అనమాట. చూసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసి అక్కడ షాప్ ఉంటే ఏమన్నా తీసుకుందాం కదా అని చెప్పి అయితే వెళ్ళి కాసేపు అలా తిరిగాము. కాకపోతే కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. జస్ట్ విండో షాపింగ్ చేసి అయితే ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. మేము అక్కడ విండో షాపింగ్ చేస్తున్నామని చెప్పాం కదా, మా వాళ్ళు ఏంటంటే ఇంకా మేము టెంపుల్లోనే ఉన్నామేమో, రష్గా ఉందేమో, అందుకోసం వీళ్ళు ఇంకా రాలేదు అనుకుంటున్నారంట.
సో మేమైతే కాసేపు అలా తిరిగేసి వచ్చాము. ఇంకా వాళ్ళు కూడా బయట నా పిల్లల్ని అది కూర్చోబెట్టుకుని కాసేపు అలా రిలాక్స్ అయ్యారు. తర్వాత అయితే ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అయితే బేగం బజార్ కూడా ఉంటుంది, అక్కడ కూడా బాగుంటాయి ఐటమ్స్ అవిని అని అనుకున్నాం. కానీ ఇంక అప్పటికే తిరిగే ఓపిక లేదు. అండ్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి కూడా వెళ్ళాలి అనుకున్నాము. ఇంక ఈ రోజుకైతే ఓపిక లేదు అని చెప్పేసి నెక్స్ట్ డే మళ్ళీ వెళ్దాంలే తర్వాత ఎప్పుడైనా అనుకున్నాము. ఇంకా తమ్ముడిని అడిగితే వాడు ఒక రోజు అయితే లీవ్ తీసుకుని మళ్ళీ తీసుకెళ్ళి అయితే చూపించాడు. ఆల్రెడీ ఆ వ్లాగ్ కూడా రిలీజ్ చేసేసాను కదా మీకు. మీరు వీడియోలో చూస్తే కనుక మీకు తెలుస్తుంది మా ఫేసెస్ అన్నీ కూడా ఎంత టైర్డ్గా ఉన్నాయి అనేది. సో ఇంకైతే ఇంటికి అయితే వెళ్ళిపోయి చక్కగా రిలాక్స్ అయ్యి పడుకున్నాము. ఆ నెక్స్ట్ డే మనకి పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి ప్రోగ్రామ్ పెట్టాడు. అస్సలు లేవలేకపోయాము. కాకపోతే టైం లేదు, ఇంక మళ్ళీ మాకు ఊరు వెళ్ళిపోయే టైం దగ్గరికి వచ్చేసిందని చెప్పి అయితే లైక్స్ వెళ్ళామన్నమాట. అండ్ ఈ ఫ్యాన్ వచ్చేసి పర్ణికకి చార్మినార్లో కొన్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లలకైతే అది. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఫస్ట్ టైం చూస్తున్నవారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.